హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రోహిణి క్రియేషన్స్ ఈ రోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే పూర్వజన్మలో ఏ ఏ పాపం చేశానో నేను ఏం పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి అలా ఎందుకు అంటారు మీరు ఎప్పుడైనా ఆలోచించారండీ అదే అండి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము జన్మలో ఏ ఏ పాపాలు చేస్తే మరు జన్మలు ఎలా పుడతారు అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి ఇది తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇస్తే నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఇక వీడియోలోకి వెళ్తే బ్రాహ్మణ హత్య చేస్తే ఏ రోగం వస్తుందో తెలుసా అండి క్షయారోగం వస్తుంది బ్రాహ్మణ్స్ ఉంటారు కదండి వాళ్ళని కనుక హత్య చేస్తే క్షయారోగం వస్తుందంట ఇక గోహత్య చేస్తే మరుగుజ్జుగా పుడతారట ఇక స్త్రీని హత్య చేస్తే నిత్య రోగిగా ఉంటారంట ఆ జన్మ మొత్తం రోగాలతో బాధపడుతూ ఉంటారంట మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్టి వ్యాధితో ఉండవలసి వస్తుందట ఆ జన్మంతా ఎందుకంటే బ్రాహ్మణు నాన్ వెజ్ తినరు కదండి ఆ బ్రాహ్మణు కనుక మాంసం తింటే వాళ్ళకు కుష్టు వ్యాధి వస్తుందట శాస్త్రాన్ని అవమానిస్తే పాండు రోగిగాను పుడతారట అబద్ధం అబద్ధం చెప్తూ ఉంటారు కదండి అబద్ధ సాక్ష్యాలు చెప్పేవారు మూగవాడిగా పుడతారట ఇక పుస్తకాన్ని దొంగిలిస్తే గుడ్డివాడిగా పుడతారట అబద్ధాలను వినేవాడు చెవిటివాడుగా పుడతాడంట ఇక ఉప్పును దొంగిలిస్తే చీమగాను పుడతారట దాదాపు ఉప్పును ఎవరైనా దొంగిలిస్తారండి ఎవరు దొంగిలించరు కానీ ఉప్పును పొరపాటున కానీ దొంగిలిస్తే వాళ్ళు చీమగాను పుడతారట వ్యభిచారం చేస్తే అడవిలో ఏనుగుగాను పుడతారంట అర్థమైందండి వ్యభిచారం చేస్తే అడవిలో ఏనుగుగాను పుడతారట ఇక మిత్రుణ్ణి మోసం చేస్తే గద్దగాను పుడతారట పిలవని పేరంటానికి వెళ్తే కాకిగాను పుడతారట ఇక అమ్మకాలలో మోసం చేస్తే గుడ్లగుబలాగా పుడతారట చాలా వరకు అమ్మకాలలో మోసం చేస్తూ ఉంటారు కదండి అలా మోసం కనుక చేస్తే వాళ్ళు గుడ్ల గుబ్బగా పుడతారట భర్తను పలువురిని హింసిస్తే జలకగాను పుడతారట ఇక భర్తను అత్తమామల్ని ఆడబిడ్డల్ని పలువురు అంటే వీళ్ళేనండి వీళ్ళని కనుక హింసిస్తే జలకగాను పుడతారట ఇక భర్తను మోసం చేస్తే బల్లిగాను పుడతారట గురు పత్నితో సంభోగం చేస్తే తొండగాను పుడతారట కామం ఎక్కువ అయితే గుర్రంగానూ పుడతారంట భార్యను హింసిస్తే మేకగా పుడతారట ఇలా పుడతారని శాస్త్రం చెబుతుంది అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి